అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జీవితం ఇలా కూడా ఉంటుందా, రచన అంగులూరి అంజనీదేవి గారు. మరి మూడో భాగంలోకి వెళ్దామా? అయినా ఎయిర్టెల్ ఆఫీస్లో పనిచేస్తున్న దానివి రూపాయి విలువ గురించి నేను నీకు చెప్పాలా, నీకు తెలియదా అన్నాడు. ఇప్పుడు మరింత ఆశ్చర్యపోయి చూసింది మోక్ష. నువ్వు అలా చూడకు, నేనేదో ఆర్థిక నేరం చేసి సంపాదిస్తూ ఉంటే నువ్వు దాన్ని పబ్లిక్ చేసి ఆన్లైన్లో పెట్టి అందరికీ తెలియజేస్తావేమో అనిపిస్తోంది. నేనేం చేసినా మన పాప కోసమే అన్నాడు. ఆమె వెంటనే, ఏది మళ్ళీ అనండి ఆ మాట అంది. ఆనంద్ ఆ మాటను మళ్ళీ అన్నాడు. నాకు నా పాప ముఖ్యం అన్నట్టుగా మరింత ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. నేను దాన్ని కాదన్ను. ఏ తండ్రి సంపాదన అయినా చివరికి అంతో ఎంతో పిల్లలకే వస్తుంది. కానీ నేను మా ఊరు వెళ్ళొచ్చాను కదా, ఇప్పటికీ 2 రోజులైంది. పూర్వి ఎలా ఉందని అడిగారా? దాన్ని చూడాలనుందనే అయినా అన్నారా? మానవీయ సంబంధాలు ఏ కోశానా లేకుండా దానికోసం మీరెంత ప్రోగు చేసి ఏం లాభం? అది దానికి తెలుస్తుందా? మీరిచ్చే ఒక చిన్న ముద్దు కలిగించే ఆనందమే కదా దానికి ఇప్పుడు కావాలి. ఆ వయసులోనే కదా అది ఇప్పుడు ఉండేది. ఎప్పుడు చూసినా అది మా ఊర్లోనే ఉంటోంది, అక్కడే పెరుగుతోంది. అదేనా గుర్తుందా అంది. గుర్తుంది, కానీ నువ్వేమంటున్నావో నాకు అర్థం కావట్లేదు అన్నాడు. అర్థం చేసుకోవాలని ఉంటే కదా అర్థమయ్యేది అంది మోక్ష. అర్థమైందిలే, ఇంత క్లియర్గా చెప్పాక ఇంకా అర్థం కాకుండా ఉంటుందా? పూర్వి పుట్టినప్పటి నుంచి మీ ఊర్లోనే ఉంది కాబట్టి దాని పాలనకు, పాలకి, నీళ్లకు, తిండికి, వసతికి మీ వాళ్ళు లెక్కలు కట్టి నాకు ఇవ్వాలి. డబ్బులో తగ్గించిస్తారేమో కదా అన్నాడు ఆనంద్. మోక్ష విసురుగా లేచి నిలబడి తలగడను చేతుల్లోకి తీసుకుంది. నేను వెళ్ళి హాల్లో ఉన్న సోఫాలో పడుకుంటాను. ఇక్కడ పడుకుంటే నాకు నిద్ర పట్టేలా లేదు. ఉదయాన్నే లేచి ఆఫీస్కి వెళ్ళాలి అంది. అతను కూడా లేచి ఆమె చేతిలో ఉన్న తలగడను లాగి బెడ్ మీద పడేశాడు. అవసరం లేదు, ఇక్కడే పడుకో. అమ్మ చూసిందంటే నేనేదో నేరం చేసినట్టు అసలు నేరస్తులను వదిలేసి నన్ను తిడుతుంది. ఎటొచ్చి డబ్బులు ఎగ్గొట్టాలనేగా మీ వాళ్ళ ప్రయత్నం. లేకుంటే పూర్వీ ప్రసక్తి ఎందుకు తీసుకొస్తావు నువ్వు? నీతో ఇన్ని మాటలు ఎందుకు కానీ భవిష్యత్తులో ఏ ఇబ్బంది ఉండకుండా నువ్వు ఒక పని చెయ్యి అన్నాడు. ఏం పని అడిగింది మోక్ష. పూర్వీని వాళ్ళుంచుకుని పెంచుతున్నందుకు నెలకు ఇంత అని మనమే లెక్క చూసిద్దాం. లేకుంటే వాళ్ళు నాకివ్వాల్సిన డబ్బులు పూర్వీని పెంచినందుకు సరిపోయాయంటారు అన్నాడు. బాధతో, కోపంతో, రోషంతో మోక్ష ముక్కుపుటాలు ఎరుపెక్కి ఆమె ముఖంలో మార్పు స్పష్టంగా కనిపిస్తోంది. భర్తతో గొడవ పడటం ఆమెకిష్టం లేదు. ఇందులో ఆమె తండ్రి తప్పు కూడా ఏమీ లేదు. 3 సంవత్సరాలుగా పంటలు లేవు. బ్యాంకులో తీసుకున్న క్రాప్ లోను కట్టడానికే కష్టంగా ఉందంటున్నారు.
అన్నయ్యను బయటికెళ్ళి ఏదైనా పని చూసుకోమని ఎంత చెప్పినా ఊరు వదిలి బయటికి వెళ్ళడు. మాట్లాడమే, నేను చెప్పింది ఎలా ఉంది అన్నాడు. మెచ్చుకుంటుంది అనుకున్నాడు. కానీ ఆమె చెత్తలా ఉంది అని అంటే చేత్తో పొడిచైనా చంపేస్తాడన్న భయంతో నాలికను అదుపులో పెట్టుకుంది. పెళ్ళైనప్పటి నుంచి ఇలా ఎప్పటికప్పుడు తన మనోభావాలను నొక్కి పెడుతూనే ఉంది. ఎక్కువసేపు నిలబడకుండా పడుకుంది. ఈసారి అతని వైపు తిరిగి పడుకోలేదు, గోడ వైపుకు తిరిగి పడుకుంది. అతనికి వెంటనే సమాధానం ఇవ్వకపోతే జబ్బ మీద చేయి వేసి గట్టిగా నొక్కి పట్టుకుని అతని వైపుకు తిప్పుకుంటాడని ఆమెకు తెలుసు. అందుకే మీకు ఇవ్వాల్సిన డబ్బులు తప్పకుండా ఇస్తారు, కాకపోతే కాస్త సమయం పడుతుంది. పూర్వీ ఖర్చులకు దానికి సంబంధం లేదు అంది మోక్ష. అని నువ్వు అనగానే సరిపోతుందా? నాకు ఇది ఒక డౌట్ పెట్టావుగా, ఇప్పుడు నేను ఎలా నమ్మాలి మీ వాళ్ళని? నాకు ఇవ్వాల్సిన డబ్బుల్లో కొన్ని డబ్బులైనా చెల్లు పెట్టుకోకుండా ఇస్తారా అన్నాడు. ఇస్తారు, నీకు మరీ అంత డౌట్గా ఉంటే చెప్పండి, వెళ్ళి పూర్విని తీసుకొస్తాను అంది. అది ఇక్కడికొస్తే నిన్ను ఆఫీస్కి వెళ్ళనిస్తుందా అన్నాడు. అత్తగారున్నారుగా. అమ్మకి దాని పనులేమొస్తాయి అన్నాడు ఆనంద్. అయితే దాని గురించి ఇంకెప్పుడు మాట్లాడకండి. దాన్ని చూస్తుంటే మా వాళ్ళకి నన్ను చూస్తున్నట్టే ఉంటుందట. నన్ను పెంచినంత ప్రేమగా దాన్ని కూడా పెంచుకుంటున్నారు. అది ఆడుకునేది నేల మీద కాదు, మా అన్నయ్య మా నాన్నల గుండెల మీద. వాళ్ళ ప్రేమను డబ్బుతో లెక్కగట్టి రక్త సంబంధాలను దుమ్ములో కలపకండి. అయినా నా బిడ్డ ఏమైనా మా వాళ్ళకు పేయింగ్ గెస్టా? మనవరాలు. భవిష్యత్తులో పూర్వీకొక బిడ్డ పుడితే ఆ బిడ్డకు కొనిచ్చే చాక్లెట్ కూడా లెక్క కట్టే మీరు మీ అల్లుడు గారి దగ్గర డబ్బులు తీసుకుంటారేమో, కానీ మా వాళ్ళు అలా తీసుకోరు. పడుకోండి అంది మోక్ష. ఆనంద్ మాట్లాడలేదు. మాటలు ఆగిపోవటం వలనో ఏమో గదితో పాటు మనస్సు కూడా నిశ్శబ్దంగా మారింది. ఆ రోజు కూడా ఆమె తలలో మాధవీలత ఇచ్చిన సన్నజాజి పూలున్నాయి. ఆ పూల వాసన గాలిలో తేలి వస్తూ గదితో పాటు మనసు కూడా వ్యాపిస్తోంది. వెంటనే అతని చెయ్యి ఆమె మీద పడే లోపలే ఆమె కదలి సన్నజాజి పూలకున్న క్లిప్పును లాగేసింది. అత్తయ్య పెట్టుకోమంటే పెట్టుకున్నాను, కానీ పెట్టుకున్నప్పటి నుంచి గుచ్చుకుంటూనే ఉన్నాయి. ఏం పూలో ఏం వాసనం, ఎవరికి కావాలి ఆనందం అంటూ లేచి ఆ పూలను టీవీ పక్కన పెట్టేసి పడుకుంది. ఒక్క క్షణం ఆమె ముఖంలోకి చూసి ఆమె మీద వెయ్యాలనుకున్న చేయిని వెనక్కి తీసుకున్నాడు ఆనంద్. ఇక సతీష్ చంద్ర సైన్యంలో ఉండటం వల్ల అతని జీవితం ఉంటుందో అన్న బెంగ అంకిరెడ్డిని వదలటం లేదు. ఆలోచిస్తూ కారులో వస్తున్న అంకిరెడ్డికి సతీష్ చంద్ర స్నేహితుడు నరేంద్ర రోడ్డు మీద నడుచుకుంటూ రావటం కనిపించింది. వెంటనే కారును పక్కకు తీసి ఆపాడు అంకిరెడ్డి. ఆత్రంగా కారు దిగి గబగబా నరేంద్ర వైపు వెళ్ళాడు. నరేంద్ర, నువ్వెప్పుడొచ్చావు అంటూ ప్రేమగా పలకరించాడు. ఎప్పుడైనా పిలవగానే అంకుల్ అంటూ అత్యుత్సాహంతో పలికే నరేంద్ర ఏదో ట్రాన్స్లో ఉన్నట్టుగా కొద్దిసేపు ఆగి అంకుల్ మీరా అన్నాడు.
నేనేనయ్యా, ఎప్పుడొచ్చావు, నువ్వు బాగున్నావా అంటూ నరేంద్ర ఒళ్ళంతా తడిమాడు. నరేంద్ర ఆశ్చర్యపోయాడు. నేను బాగానే ఉన్నాను అంకుల్. ఓ, మీకు కూడా ఆ విషయం తెలిసిందా అన్నాడు బాధగా. ఏ విషయం నరేంద్ర అడిగాడు అంకిరెడ్డి. నా భార్య సౌమ్య గురించి మా నాన్న కాల్ చేయగానే నేను ఫ్లైట్లో వచ్చాను అంకుల్. కానీ సౌమ్యకి ఇలా జరుగుతుందని నేను ఊహించలేదు. తనకు మందులు తెద్దామనే సిటీకి వచ్చాను. ఇప్పుడు సౌమ్య బాగానే ఉంది. కానీ ఇంకా బాగుండాలంటే ఎలా అన్నది నేను వెళ్ళే లోపల ఆలోచించి డిసైడ్ చేయాలి. అది చాలా పెద్ద సమస్యనే, అయినా సాల్వ్ చేసే వెళ్తాను అన్నాడు నరేంద్ర. నరేంద్ర నేవీలో పనిచేస్తాడు. ఆర్మీలో ఉండే సతీష్ చంద్ర ఈ నరేంద్ర బాల్య స్నేహితులు. వాళ్ళు ఏ ప్రాంతంలో ఉన్నా అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడుకుని ఒకరి సమాచారం ఒకరు తెలుసుకుంటూ ఉంటారు. ఎప్పుడైనా సతీష్ చంద్ర ఫోన్ కలవకపోయినా, రింగ్ వచ్చి ఆగిపోయినా, మాటల మధ్యలో ఫోన్ కట్ అయినా కలవరపడి వెంటనే నరేంద్ర కాల్ చేసి సతీష్ చంద్ర యోగక్షేమాలను తెలుసుకుంటాడు అంకిరెడ్డి. ఇప్పుడు నరేంద్ర ఏం చెప్తున్నాడో తెలుసుకోకుండా ఆయన ధోరణిలో ఆయన మాట్లాడుతున్నాడు. నరేంద్ర, రాత్రి నుంచి నా కొడుకు ఫోనే చేయట్లేదయ్యా. అలా ఫోన్ చేయకపోతే దూరంలో ఉన్నాడు, ఎలా ఉన్నాడో ఏమో అన్న భయం మాకుండదా? నువ్వైనా చెప్పయ్యా. ఎలా ఉన్నాడు నా కొడుకు? అసలే అక్కడ గొడవలుగా ఉన్నాయటగా, చాలా బాధగా అడిగాడు అంకిరెడ్డి. మీరేం కంగారు పడకండి అంకుల్, సతీష్ మీకు కాల్ చేస్తాడు. నేను మెసేజ్ పెట్టి అతని చేత మీకు కాల్ చేయిస్తాను. ఇప్పుడు అతను ముందున్న దగ్గర లేడు, అరుణాచల్ మార్చారు. ఆ హడావిడిలో ఉండి మీకు ఫోన్ చేయటం కుదిరుండదు అన్నాడు నరేంద్ర. సతీష్ ఆర్మీలో ఉండటం నాకు ఇష్టం లేదు నరేంద్ర. అసలు వాడు అందులో చేరేటప్పుడే ఆ ఫీల్డ్ గురించి నాకేం తెలియదు. తెలిసి ఉంటే వెళ్ళనిచ్చేవాడిని కాదు. ఇప్పుడు తెలుస్తుంది. ఎప్పుడు ఏ ఊరు మారుస్తారో తెలియదు, ఏ ఊరు ఎలా ఉంటుందో తెలియదు, అక్కడ ఎన్ని బాధలుంటాయో తెలియదు. అప్పటికి వెళ్ళేటప్పుడు వద్దనే చెప్పాను, నా మాట వినకుండా వెళ్ళాడు అన్నాడు. Don't worry uncle, ఏ ఊరు మారినా ఏమీ కాదు, ఎంజాయ్గానే ఉంటుంది అన్నాడు నరేంద్ర. యుద్ధం ఎంజాయా నరేంద్ర? అంతకన్నా రిస్క్ ఇంకొకటి ఉందా అడిగాడు అంకిరెడ్డి ఆందోళనగా. మేము ఎవరి ఫోర్స్ వల్లనో ఆర్మీలోకి వెళ్ళలేదుగా అంకుల్, అందుకే రిస్క్ ఉన్నా అలా అనిపించదు. పైగా మా వల్ల ఏదైనా ఉపయోగం ఉందన్న తృప్తిలో ఉంటాం అన్నాడు నరేంద్ర. ఏం చూసుకుని తృప్తి పడతారయ్యా నరేంద్ర? నువ్వుండే దగ్గరేగా ఒకప్పుడు ఐఎస్ఎస్ సింధు రక్షక్ జలాంతర్గామిలో పేలుడు జరిగింది. సరే, ఎలాగో వచ్చావు, ప్రాణాలతో ఉన్నావు, దానికి సంతోషం, ఇక వెళ్ళకు అన్నాడు అంకిరెడ్డి. అలా ఉండదు అంకుల్, నేను ఇక్కడికి వచ్చిన కారణం వేరు, మళ్ళీ వెళ్తాను. అయినా మీరు భయపడే యుద్ధాలేమీ అక్కడ జరగవు అన్నాడు నరేంద్ర. యుద్ధాలు అక్కడ జరగక ఇక్కడ జరుగుతాయా నరేంద్ర? మరీ చిన్నపిల్లవాణ్ణి చేసి మాట్లాడకు అన్నాడు అంకిరెడ్డి.
అది కాదంకుల్, ఇప్పుడు ప్రపంచంలో శాంతి ఎక్కువైంది అన్నాడు నరేంద్ర. శాంతా? అవునంకుల్, శాంతినే. భూమి కోసం యుద్ధం చేయటం పూర్తిగా తగ్గింది, అందుకే శాంతి ఎక్కువైంది అంటున్నాను అన్నాడు నరేంద్ర. ఇలాంటి వాళ్ళు సైన్యంలోకి వెళ్తారనే కానీ వీళ్ళకేం తెలుసని? ఏది తెలియాలన్నా బుక్స్ చదవాలి, లేదంటే ప్రపంచాన్నైనా చూడాలి. రెండూ లేకుంటే ఏదో ఊహించి ఇంకేదో మాట్లాడతారు. ప్రపంచం నిండా శాంతి ఉంది అంటే నమ్మి నవ్వేయటానికి తనేమైనా మామూలు అంకిరెడ్డినా? ఎంతో చూశాడు, ఎన్నో చేశాడు. కాకుంటే చిన్న కొడుకు విషయంలోనే కాస్త తప్పుగా అడుగేశాడు. వేసిన అడుగుని తిరిగి వెనక్కు తీసుకోలేకపోతున్నాడు. మీరేం ఆలోచించకండి అంకుల్, నేను చెప్తున్నాను కదా, అక్కడ యుద్ధాలు రావు. భూమి కోసం యుద్ధం అనేది లేదు ఇప్పుడు. ఎటొచ్చి వనరుల కోసం యుద్ధం ఎక్కువైంది. కొందరు బడా వ్యాపారవేత్తలు, సంపన్న వర్గాలు, మాఫియాలు, గూండాలు వాళ్ళ స్వప్రయోజనాల కోసం, వాళ్ళ బలం పెంచుకోవటం కోసం ప్రభుత్వాలను శాసిస్తున్నారు, ప్రాంతాలను కొనేస్తున్నారు. ఇంకా చెప్పాలి అంటే ప్రభుత్వాలను కంట్రోల్ చేసి గనులను తవ్వుతున్నారు. అంతేగాని ప్రత్యక్షంగా యుద్ధం చేసి ప్రాంతాలను ఆక్రమించుకోవటం లేదు. అక్కడ మేము ఉండాలి కాబట్టి కంచెలా ఉంటున్నాం, మా కంచెకేం డోకా లేదు, మీరేం భయపడకండి అని నరేంద్ర అంటూ ఉంటే అతని మొబైల్ రింగ్ అయింది. లిఫ్ట్ చేసి హలో అన్నాడు. అవతల వైపు నుంచి ఏం వినిపించిందో ఏమో, అసలే నీరసంగా ఉన్న నరేంద్ర ముఖం మరింత నీరసంగా మారింది. భయంతో చెమటలు పడుతున్నాయి. నేవీలో పనిచేస్తూ అతి బలిష్టంగా ఆత్మవిశ్వాసానికి ఆత్మస్థైర్యానికి మారు పేరులా ఉండే నరేంద్రలో ఆ భయం ఏంటి? ఏం జరిగింది నరేంద్ర? అడిగాడు అంకిరెడ్డి. అంకుల్, నేను అర్జెంటుగా మా ఇంటికి వెళ్ళాలి అన్నాడు ఆతృతగా. అంత అర్జెంట్ అయితే మన కారులో వెళ్దాం నరేంద్ర అన్నాడు అంకిరెడ్డి. Thanks uncle అంటూ కారు వైపు కదిలాడు నరేంద్ర. అంకిరెడ్డి నరేంద్ర వైపు చూస్తూ ఉంటే, అంకుల్ అసలు ఏం జరిగిందో మీకు తర్వాత చెప్తాను, ఇప్పుడు అంత టైం లేదు, ముందు మీరు కారెక్కండి అంటూ నరేంద్ర మెరుపులా కారెక్కి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. అతను అంతకుముందే తన భార్య సౌమ్య కోసం కొన్న మందుల్ని సీటుపై పెట్టాడు. అంకిరెడ్డి కారులో కూర్చుంటూ ఆ మందుల్ని తీసి డాష్ బోర్డు మీద పెట్టాడు. కారు స్టార్ట్ చేశాడు నరేంద్ర. అతని చూపులు రోడ్డు మీద ఉన్న జనం రద్దీని దాటుకుంటూ అతి చురుగ్గా కదులుతున్నాయి. అతను కారు నడుపుతున్న విధానం చూస్తుంటే ఇంటి దగ్గర ఏదో జరగరాందే జరిగి ఉంటుందని అర్థమవుతోంది. స్టీరింగ్ పట్టుకొనున్న నరేంద్ర చేయిపై చేయి ఉంచి ధైర్యంగా ఉండమన్నట్టుగా నెమ్మదిగా తట్టాడు అంకిరెడ్డి. ఆ చిన్న స్పర్శకే నరేంద్ర చలించి రోడ్డు మీద నుంచి చూపులు తిప్పకుండానే అంకుల్ అన్నాడు. అతని స్వరం నిండా ఏదో బాధ. ఈ మధ్యన బాధ అనేది తనొక్కడికే ఉందనుకున్న అంకిరెడ్డి ఇప్పుడు మాట్లాడలేక నరేంద్ర వైపు పరీక్షగా చూస్తున్నాడు. కారు వేగంగా వెళ్తోంది. నరేంద్రది సిటీ అవుట్కట్స్లో ఉండే అతి చిన్న పల్లెటూరు. అతని తండ్రికి 4 ఎకరాల పొలం, బావి ఉన్నాయి. అతని తల్లి తారమ్మ, తండ్రి శేషేంద్ర ఎప్పుడు చూసినా పొలంలోనే ఉంటారు. నరేంద్ర భార్య సౌమ్య మాత్రం పొలానికి ఇంటికి తిరుగుతూ వాళ్ళు చెప్పిన పనులు చేస్తూ ఉంటుంది.
కారు ఊరిలోకి ప్రవేశించగానే కారుకు అడ్డుగా వస్తున్న జనాలని, కుక్కలని, మేకలని, పందులని తప్పించుకుంటూ అతి జాగ్రత్తగా కారును నడుపుతున్నాడు నరేంద్ర. ఇల్లు రాగానే కారు ఆపాడు. ఇంటి ముందు నిశ్శబ్దంగా ఉండడంతో కారు దిక్కుండానే ఇంటి వైపు చూశాడు. తలుపుకు తాళం వేస్తుంది. అది చూడగానే అతని గుండె వేగంగా కొట్టుకుంది. ఇంటికి తాళం వేసి ఉంది అంటే తను బయటికెళ్ళి మెడిసిన్స్ తెచ్చే లోపలే సౌమ్య మళ్ళీ ఏమైనా అఘాయిత్యం చేసుకుందా? ఊహించలేక చుట్టుపక్కల వాళ్ళకి వినిపించేలా హారన్ గట్టిగా కొట్టాడు. అది విని ఎవరైనా కారు దగ్గరకు వచ్చి సమాచారం ఇస్తారని. కారు హారన్ వినగానే ఎదురింటి సాయిల్ పరిగెత్తుకుంటూ వచ్చాడు. కారులోంచి ముఖం బయటకు పెట్టి చూస్తున్న నరేంద్ర వైపుకు వెళ్ళి గొంతు బాగా తగ్గించి, ఇంట్లో మళ్ళీ గొడవ జరిగింది నరేంద్రన్న, అందరూ పొలం దగ్గరికి వెళ్ళారు అన్నాడు సాయిల్. పొలం దగ్గరికి ఎందుకు వెళ్ళారా అన్నాడు గట్టిగా నరేంద్ర. అతని గొంతు మామూలుగానే గంభీరంగా ఉంటుంది. ఏమో తెలియదన్నా, వదిన ఎందుకో ఏడ్చుకుంటూ పొలం వైపు వెళ్తుంటే మీకు ఫోన్ చేశాను, త్వరగా వెళ్ళన్నా, ఏం జరుగుతుందో ఏమో అని సాయిల్ అనే లోపలే కారు పొలం వైపు దూసుకెళ్ళింది. 10 నిమిషాల్లో కారు వెళ్ళి పొలం దగ్గర రోడ్డు మీద ఆగింది. అక్కడి నుంచి అడ్డంగా నడిస్తే 5 నిమిషాల్లో నరేంద్ర వాళ్ల పొలం వస్తుంది. పొలం అంతా పత్తి, మిరప పంట తప్ప మధ్యలో పెద్ద పెద్ద చెట్లు అడ్డుగా లేకపోవటం వల్ల నరేంద్ర వాళ్ల పొలం స్పష్టంగా కనిపిస్తోంది. అక్కడ మనుషులు గుంపులుగా చేరి ఆపండి, పట్టుకోండి అంటం విని నరేంద్ర కారులోంచి దూకినట్టే దిగాడు. నరేంద్రని చూడగానే ఒక నడివయసు స్త్రీ పరిగెత్తుకుంటూ వచ్చింది. నాయన నరేంద్ర, నీకెంత కష్టం వచ్చిందిరా, నీ భార్య వెళ్ళి బావిలో దూకుతానంటోంది. అక్కడున్న వాళ్ళు ఎంత పట్టుకున్నా ఆగటం లేదు. నీ తాత ఆ బావిని తన చావు కోసమే తవ్వించినట్టున్నాడు. వెళ్ళు వెళ్ళి దాన్ని ఆపు అని ఆమె అంటూ ఉంటే నరేంద్ర గట్టు మీద కాకుండా పత్తి చేలో దిగి అడ్డంగా పరిగెత్తాడు. అంకిరెడ్డి కూడా అతని వెంట పరిగెత్తబోయి కాలు జారి పడబోయి ఆపుకున్నాడు. ఈసారి పరిగెత్తకుండా గట్టు మీదకి చేరి నరేంద్ర వెళుతున్న వైపే చూసుకుంటూ నడుస్తున్నాడు. నరేంద్ర ఇంకో అడుగు దూరంలో ఉండగానే సౌమ్య బావిలో దూకింది. అప్పటి వరకు ఆడవాళ్ళు ఎంత పట్టుకున్నా ఆగలేదు. పెనుగులాడింది, గింజుకుంది. చివరికి బావిలో దూకనని వాళ్లతో అబద్ధం చెప్పింది. వాళ్ళు నమ్మి వదలగానే దబ్బున బావిలోకి దూకింది. ఆమె దూకిన వెంటనే నరేంద్ర దూకాడు. ఆడవాళ్లంతా గుండెలు బాదుకుంటూ బావి చుట్టూ చేరి లోపలికి తొంగి చూస్తున్నారు. నరేంద్ర తల్లి తారమ్మ బావి మోటారు ఉండే షెడ్డు కింద కూర్చుని తలకేసి కొట్టుకుంటోంది. కీచు గొంతుతో శోకాలు పెడుతోంది. అయ్యో నా కోడల, బావిలో దూకావా? నేనేమన్నానే నిన్ను? నిందలేందే బొంది పోదని దూకేదానివి, దూకుతూ నా మీద నిందపడేలా చేశావు గదే. బావి నిండా నీళ్లున్నాయి, ఇప్పుడు ఎలా బ్రతుకుతావే? అప్పటికీ పెళ్ళైన కొత్తలో నీకు చిలక్క చెప్పినట్టు చెప్పాను, ఈత నేర్పుతాను నేర్చుకోవే అని విన్నావా? ఇప్పుడేమో నిండు నీళ్లున్న బావిలో దూకావు. దూకితే దూకావు, దూకడానికి మన బావే దొరికిందా? ఇప్పుడు ఎలా బతుకుతావే? మొన్నేదో నా కొడుకు విమానంలో వచ్చి బతికించాడు, ఇప్పుడు ఎలా బతుకుతావే అంటూ ఏడుస్తుంటే పక్క పొలం రెడ్డెమ్మొచ్చింది. తారమ్మ చేతుల్ని గట్టిగా పట్టుకుంది.
గొంతు నరాలు తెగుతాయి, ఎందుకు అలా ఏడుస్తావు తారమ్మ, ఆపును ఏడుపు అంటూ కసిరింది రెడ్డమ్మ. ఏడవకేం మిగిలింది ఇప్పుడు రెడ్డమ్మ? కోడలు పోతే కోడలు వస్తుందా? నా మీద పడ్డ నింద పోతుందా? నన్ను ఆపకు రెడ్డమ్మ. ఏడవని గుండె చెరువై ఆపుకోలేకపోతున్నాను, ఏడవకపోతే గుండె పగిలి చస్తానేమో, నన్ను ఏడవని అంటూ కొద్దిసేపు ఊపిరి పీల్చుకోవాలని ఆగింది. అయినా నీ తప్పు కూడా చాలా ఉందిలే తారమ్మ. ఆ పిల్ల మొన్నటి నుంచి హాస్పిటల్లో ఉండి చచ్చి చెడి రాత్రిగా ఇంటికొచ్చింది. అది కూడా నీ కొడుకు ఉన్న పళంగా విమానంలో రాగబట్టేగా బతికింది. ఇంతలోపలే నువ్వు ఆ పిల్లను పట్టుకుని నీ దగ్గర ఏం చూశాడే నీ మొగుడు, నల్ల మొహం దానా, విమానం ఎక్కి నీ కోసం వచ్చాడని అంటే ఊరుకుంటుందా? ఎంత నీ కోడలైతే మాత్రం ఆత్మాభిమానం ఉండదా చెప్పు అంది రెడ్డమ్మ. అలా అంటే మా అత్త ఎన్నెన్న అనలేదు రెడ్డమ్మ, నేనేమైనా ఇలా దూకానా? అయినా దానికి ఏమైనా ఈతొచ్చా? ఎందుకు దూకటం? రెండు మునకలకే నీళ్లు మింగి చావదా అంది తారమ్మ. చావదా చావదా అంటావు, చావటానికేగా మొన్న పురుగుల మంది తాగింది, ఇప్పుడేవో బావిలో దూకింది. బ్రతకాలనుంటే ఇలా ఎందుకు చేస్తుంది? అయినా నీకేతొచ్చుగా కాపాడలేకపోయావా? ఇక్కడ కూర్చుని ఏడవకపోతే? అయినా నీ కొడుకొచ్చి బావిలో దూకాళ్లే, కాపాడతాడు, ఏడవకు. గొంతు నరాలు తెగిలితే మళ్ళీ నీ కోడలు తిట్టడానికి గొంతే లేకుండా పోతుంది అంది చివర్లో అన్న మాట తారమ్మకు మాత్రమే వినపడేలాగా మెల్లగా. అది వినపడగానే ఉలిక్కిపడింది తారమ్మ. అంతవరకు నరేంద్ర బావిలో దూకిన విషయం తారమ్మకు తెలియదు. ఆమె ఏడుపులో ఆమె ఉండి నరేంద్ర రావటమే చూడలేదు. ఒక్క ఉదుటున లేచి నిలబడింది తారమ్మ. నరేంద్ర బావిలో దూకాడా అంటూ గుండెలు బాదుకుంటూ బావి దగ్గరకు పరిగెత్తింది తారమ్మ. అక్కడే నిలబడున్న అంకిరెడ్డి తారమ్మ రెడ్డెమ్మల సంభాషణ విన్నాడు. నరేంద్ర సౌమ్యను భుజానేసుకుని బావిలోంచి పైకొచ్చాడు. మెల్లగా నేల మీద పడుకోబెట్టాడు. పొట్ట మీద చేతులుంచి నెమ్మదిగా నొక్కాడు. ఆమె తాగిన నీళ్లన్నీ ఆమె నోట్లోంచి బయటకొచ్చాయి. చెంపల మీద నెమ్మదిగా తడుతూ సౌమ్య అంటూ పిలిచాడు. ఎంత పిలిచినా ఆమె పలకలేదు. కళ్ళు విప్పి చూడలేదు. నరేంద్రకు భయం వేసింది. నువ్వు తప్పుకో నరేంద్ర, మీరు కూడా కొంచెం తప్పుకుని గాలి రానివ్వండి అంటూ ఆడవాళ్లలో కామెడ సౌమ్య చేయి పట్టుకుని చూసింది. నాడీ సరిగా కొట్టుకోవట్లేదు బాబు, హాస్పిటల్కి తీసుకెళ్ళు అంటూ తొందర పెట్టింది. తారమ్మ కోడల వైపు చూస్తూ అక్కడే నిలబడింది. ఆమెను ఎవరు ఏమీ అంటం లేదు, ఆమె వైపు కూడా చూడటం లేదు. సౌమ్య బ్రతకదు అన్న అనుమానంతో అంతా ఏడుస్తున్నారు. నరేంద్రకు మెదడంతా మొద్దుబారినట్టయింది. ఆ కంగారులో అతనికి ఏం చేయాలో తోచటం లేదు. అంకిరెడ్డి వైపు చూశాడు. ఆయన వెంటనే నరేంద్ర భుజం తట్టి, కమాన్ నరేంద్ర, అమ్మాయిని కారులో పడుకోబెట్టు, హాస్పిటల్కి తీసుకెళ్దాం, ఆలస్యం చేయొద్దు అంటూ ఆయన కారు దగ్గరికి వెళ్ళి కారు వెనక డోరు తెరవగానే నరేంద్ర సౌమ్యను రెండు చేతులపై లేపుకొచ్చి కారులో పడుకోబెట్టాడు. ఆమె తలని తన ఒడిలో పెట్టుకుని అతను వెనక సీట్లోనే కూర్చున్నాడు. అంకిరెడ్డి డ్రైవింగ్ సీట్లో కూర్చుని కారును చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తున్నాడు. ఆయన తారమ్మ మాటల్ని ప్రత్యక్షంగా వినటం వలనో ఏమో, అయ్యో పాపం, ఏ తల్లి కన్నబిడ్డో అని సౌమ్య గురించి ఆలోచిస్తున్నాడు. హాస్పిటల్ రాగానే ఆయన కారు ఆపుకుని కారు దిగి హాస్పిటల్ లోపలికి వెళ్ళాడు. అక్కడ వాళ్ళతో ఏం మాట్లాడాడో ఏమో, హాస్పిటల్ సిబ్బంది ఆయన వెంటే స్ట్రెచర్ పట్టుకుని కారు దగ్గరికి వచ్చారు.
నరేంద్ర కారు దిగి సౌమ్యను స్ట్రెచర్ మీదకి చేర్చాడు. వాళ్ళు చూస్తూ ఉండగానే సౌమ్య ఉన్న స్ట్రెచర్ కారిడార్లోకి కుడివైపునున్న ఎమర్జెన్సీ వార్డులోకి వెళ్ళింది. సౌమ్యకి స్పెషల్ డాక్టర్స్ వచ్చి స్పెషల్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటే అంకిరెడ్డి, నరేంద్ర కారిడార్లో నిలబడున్నారు. సౌమ్యం చూడటానికి వచ్చిన ఆ ఊరి వాళ్ళు హాస్పిటల్ లోపల కాంపౌండ్ గోడ దగ్గర నిలబడి ఆందోళనగా ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. తారమ్మ మాత్రం నెత్తి మీద గొడ్డేసుకుని అటు ఇటు చూస్తూ వాళ్ళ మాటలు విన్నా విననట్టే నిలబడింది. హాస్పిటల్ లోపల నుంచి వాళ్ళ ఊరు అతను బయటకొచ్చి తారమ్మ దగ్గరికి వెళ్ళాడు. మరి ఈ భాగం ముగిద్దామా? తర్వాయి భాగంలో ఆమెకి ఎలా ఉంది, ఆమె జీవించి ఉందా లేక మరణించిందా అనేది మనకు తెలుస్తుంది. Thank you very much. ధన్యవాదాలు.